హాయ్ ఫ్రెండ్స్, నేను మీ YVS. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో తూర్పుపాలెంలో వెలిసి ఉన్నటువంటి శ్రీ సత్తెమ్మ తల్లి గనుకమ్మ తల్లిల పెద్దపెట్టు సంబరం, అది కూడా ముత్యాల వారి గ్రూప్ అయినటువంటి తూర్పుపాలెంలో ఎలా జరిగిందో ఒకసారి చూద్దాం. అయితే ఈ వీడియో తీయడానికి ముఖ్య కారణం ఏంటంటే, ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి లేకపోతే 2 సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటి ఈ సంబరం అండి. ఆ సంబరంలో జరిగేటప్పుడు నేను ఈ సంబరానికి సత్తెమ్మ తల్లి గుడిలోని ఒక కడవ మీదని పందిట్లోని ఒక బొమ్మ వేస్తానండి. ఆ బొమ్మ కూడా అమ్మవారి బొమ్మ వేస్తాను. అది ఎలా వేశాను ఏంటి అనే విషయాన్ని క్లారిటీగా చూపిస్తూ సత్తెమ్మ తల్లి సంబరం ఎలా ఉంటుందో ఒకసారి చూపిద్దాం వచ్చానండి. చూడండి, ఇక్కడ ఒక కడవ ఉందండి. ఈ కడవని నెత్తి మీద పెట్టుకుని ఊరంతా ఊరేగుతూ అత్తారింటికి తీసుకువెళ్తారండి. పుట్టినింటి నుండి అత్తారింటికి తీసుకువెళ్తారండి. అటువంటి సందర్భానికి సంబంధించి ఒక అమ్మవారి యొక్క ఆకారాన్ని గీయాలి. అయితే కడవను పట్టుకుని ఇది వరకు తీసుకువెళ్ళేవారు అన్నమాట. అయితే ఇది నాలుగో పట్టు అండి. ఈ నాలుగో పట్టులో వచ్చేటప్పటికి నాలుగోసారి నేను మళ్ళీ ఈ కడవ మీద డిజైన్ చేస్తాను. ప్రతి సంవత్సరం కడవ మీద డిజైన్ చేస్తానండి. అంటే వాడేసిన కడవని మళ్ళీ వాడరు, అంటే ప్రతి సంవత్సరం ఒక కడవ తీసుకొస్తారండి. ఈ సంవత్సరం వచ్చినట్టు కడవ కొద్ది పెద్దదండి. అలాంటి కడవని తీసుకున్న తర్వాత ఆ కడవని ఫ్రీ హ్యాండ్తో అంటే చాక్ పీస్తో నీట్గా స్కెచ్ చేసుకుని బ్రష్తో అవుట్లైన్ కడుతున్నానండి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా మనం సత్తెమ్మ తల్లి గుళ్ళో జరిగేటువంటి సంబరం అనేది ఎలా కనిపిస్తుంది, ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని క్లారిటీగా వీడియో తీశానండి. అంటే చాలామంది ఈ కడవ మీద బొమ్మ ఎవరేశారు ఎవరేశారు అని అడుగుతూ ఉంటారండి. అందువల్ల అలాగే కాకుండా ఈ కడవ మీద బొమ్మ ఎలా వేయాలి అనే విషయం కూడా తెలుస్తుందనే ఉద్దేశం చేశాను అనమాట. చూడండి, అలాగే ఈ కడవకి ఫస్ట్ కూడా ఏంటంటే వైట్ వేసానండి. అంటే మనం ప్రైమరీ వైట్ అనేది వేసిన తర్వాత ఆయిల్ కలర్స్తో చేస్తున్నానండి. ఎందుకంటే ఆయిల్ అనేది నీట్గా షైనింగ్గా ఉంటుంది, దూరాన్ని కూడా నీట్గా ఉంటుంది అనే ఉద్దేశంతో నీట్గా చేశాను అనమాట. ఇక్కడ అవుట్ స్కెచ్ అనేది చేస్తున్నమాట. అంటే మనం బరన్సేనా కలర్తో అవుట్ స్కెచ్ అనేది చేస్తున్నానండి. ఇక్కడ ప్రైమరీ కలర్స్ అనేది 3 కలర్స్తోనే జాగ్రత్తగా చేస్తున్నానండి. ఎందుకంటే ఈ 3 కలర్స్తోని నీట్గా చేయాలనే ఉద్దేశంతో క్లారిటీగా చేసుకుంటూ వెళ్తున్నాను అనమాట. ఇక్కడ స్కెచింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అని మనం చాలా సార్లు అనుకున్నాం. అంటే ఎవరు చెప్పినా సరే స్కెచింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్తాం. ఒక ఆకారాన్ని గీసామంటే కనుక ఆకారం అనేది ఎలా ఉండాలి, అక్కడ అమ్మవారి యొక్క ప్రతిష్ట, అమ్మవారి యొక్క ఫేస్ కట్ ఎలా ఉందో అదే విధంగా ఇక్కడ కనిపిస్తున్న కడవ మీద కూడా అలాగే ఉండాలనే ఉద్దేశంతో ఈ బొమ్మను చిత్రిస్తున్నానండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్న బొమ్మ అంటే కొద్ది లోపాలు ఏమున్నా సరే వాటిని సరి చేసుకుంటూ మన పెయింటింగ్లో కవర్ చేయొచ్చు అన్నమాట. ఒక స్కెచింగ్ అనేది కరెక్ట్గా వస్తే కనుక దాన్ని సరి చేసుకుంటూ చేస్తామన్నమాట. చూడండి, ఇలా ఎప్పుడైతే సరి చేసుకుంటూ నీట్గా చేస్తామో అప్పుడు ఈ పెయింటింగ్ ఇంకా ఎలా చేసినటువంటి కడవని ఇక డెకరేషన్స్ అనేవి చేయడానికి చాలా టైం పట్టిందండి. అంటే ఈ పెయింటింగ్ చేయడానికి ఈ విగ్రహ అంటే ఈ కడవ మీద బొమ్మ గీయడానికి నాకు 3 రోజులు టైం పట్టిందండి. 3 రోజులు అంటే కనుక యాక్చువల్గా ఒక రోజు టైం పట్టింది అని చెప్పాలండి. సాయంత్రం 6 గంటలకు వెళ్ళి 9 గంటల వరకు చేసి అలా 3 రోజులు చేశానండి. అండ్ నైట్ పూటలు వెళ్ళి చేశాను అనమాట. ఈ బొమ్మ గీసేటప్పుడు కూడా జాగ్రత్తగా చూసుకుని ఎక్కడ ఏ బొమ్మ గీస్తే బాగుంటుంది, ఎలా గీస్తే బాగుంటుంది అనే విషయాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ స్టెప్ బై స్టెప్ నీట్గా చేశానండి. అయితే ఇక్కడ గీసేటప్పుడు కూడా వాళ్ళు చెప్పారన్నమాట, అక్కడ ఉండేటువంటి వాళ్ళు, అంటే సత్తెమ్మ తల్లి ఫోటో అనాలి, నెక్స్ట్ ఏమో వెనకాల గనికమ్మ తల్లి బొమ్మ ఉంటే బాగుంటుంది అని చెప్పడం జరిగిందండి. అందువల్ల వెనకాల గనికమ్మ తల్లి బొమ్మ ఎలా ఉంటే బాగుంటుంది అనే విషయంతో నేను స్కెచ్ అనేది మామూలుగా నార్మల్గా మనకి స్కెచింగ్ అనేది ఐడియా ఉంటుంది కదండి, దాన్ని డైరెక్ట్ పెన్ అంటే బ్రష్తో లాగడం జరిగిందండి. చూడండి ఎలా కనిపిస్తుందో, ఎలా పీఠం మీద కూర్చున్నట్టుగా నీట్గా పద్మాసనం వేసి కూర్చున్నట్టుగా జాగ్రత్తగా గీయడం జరిగిందండి. ఇలా మన స్కెచింగ్ అనేది చేసిన తర్వాత ఈ హ్యాండ్స్ కానీ ఇలాగా తపస్సు చేస్తున్నట్టు కానీ మామూలుగా కూర్చున్నట్టు కానీ గీయొచ్చు మాట. ఇలా ఈ రకంగా మనం ఈ స్కెచింగ్ డెవలప్ చేశానండి. చూడండి ఎలా కనిపిస్తుందో, ఇలాగా గనికమ్మ తల్లి యొక్క బొమ్మని గీస్తుంది అనమాట. ఇలా అవుట్ స్కెచ్ అనేది గీసిన తర్వాత ఈ స్కెచింగ్స్ అన్నిటితో పాటు ఈ చుట్టూరు ఉన్నటువంటి పెయింటింగ్స్ అనేది వేయాలండి. ఎందుకంటే ఏ పెయింటింగ్ అయినా సరే అందమైన కలర్స్ వేస్తున్నప్పుడు ఆ పెయింటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. పెయింటింగ్స్ ఏమాత్రం కరెక్ట్గా చేయకపోయినా సరే ఆ డయాగ్రామ్ అనేది నీట్గా రాదన్నమాట. చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, మన అవుట్లైన్ అనేది గీసిన తర్వాత పెయింటింగ్ కావాల్సినటువంటి కలర్స్ వేస్తున్నమాట. స్కిన్ టోన్ కలర్స్ అంటే చాలా మంది స్కిన్ టోన్ కలర్స్ ఏ కలర్లో వస్తుంది, ఎలా వస్తుంది అని అడుగుతుంటారు కదా. అయితే నేను తీసుకునేటువంటి కలర్స్ ఏంటంటే కనుక golden yellow and white and red. ఈ కలర్స్ని కలుపుకుంటూ జాగ్రత్తగా ఏం చేస్తానంటే కనుక ఈ బొమ్మ షైనింగ్ అనేది జాగ్రత్తగా చూస్తూ ఇది బ్యానర్ సెట్స్తో నీట్గా చేస్తానండి. ఇలా స్టెప్ బై స్టెప్ నీట్గా చేసుకుంటూ వన్ బై వన్ నీట్గా చేసుకుంటూ వెళ్తున్నానండి. ఇలా ఎప్పటి నుంచో నేను అనుకుంటున్నాను, ఒక యూట్యూబ్ ఛానల్లో కనుక ఈ వీడియో అనేది పెట్టాలి కంపల్సరీ, నా వర్క్ సంబంధించి ఎంతో కొంత చూస్తారు అనే ఉద్దేశంతో ఈ కడవ మీద వేస్తున్న బొమ్మని చూపించాలి అనే ఉద్దేశంతో నీట్గా చూపిస్తున్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో, ఇలా నీట్గా మీ అందరికీ కనిపించే విధంగా నీట్గా చిత్రిస్తున్నానండి. అయితే కనిపించేటువంటి బొమ్మ అక్కడ అమ్మవారి యొక్క విగ్రహం ఎలా ఉంటుంది అనే విషయాన్ని జాగ్రత్తగా మొదటి రోజు ఇలా నీట్గా చేసుకుంటూ వెళ్ళానండి. అంటే ఎందుకంటే కలర్స్ని 2-3 కోటింగ్స్ వేస్తేనే కానీ పెయింటింగ్ అనేది కరెక్ట్గా కనిపించింది అనమాట. అందువల్ల కలర్స్ అన్నింటినీ జాగ్రత్తగా కలుపుకుంటూ అక్కడ ఉన్నటువంటి పిల్లల చేత ఆ కలర్స్ ఏం కావాలో తెప్పించుకునే అన్నింటినీ జాగ్రత్తగా కవర్ చేశానండి. చూడండి ఎలా కనిపిస్తుందో, ఇలా మన కలర్స్ నీట్గా చూసుకుంటూ ఆ కలర్స్తో జాగ్రత్తగా ఇక్కడ ఉండే స్కిన్ టోన్ కానీ అక్కడ ఎలోయిష్ కానీ ప్రతిదీ జాగ్రత్తగా తీసుకుంటూ అక్కడ ఉన్నటువంటి డయాగ్రామ్ అమ్మవారి యొక్క విగ్రహం ఎలా ఉంటుందో అలా కనిపించే విధంగా నేను ఇస్తున్నాను అండి. అయితే ఈ కడవను ఏం చేస్తారు తర్వాత అక్కడ తీసుకెళ్ళిన తర్వాత ఏం చేస్తారు అంటే కనుక చాలా మంది ఇంట్లో పెట్టుకుని పూజించుకుంటారండి. అంటే దేవుడి మందిరంలో కానీ లేకపోతే వేసవికాలంలో చల్లటి నీళ్ళు తాగడానికి కానీ ఉపయోగించుకునే కడవ కింద ఉపయోగిస్తారండి. అంటే మనం ఇంట్లో పూజించుకునే మందిరంలో కూడా పెట్టుకుంటారన్నమాట. అలాంటి నేను వేసేటువంటి ఈ డయాగ్రామ్తో ఉన్నటువంటి కడవ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళడం అంటే నాకు చాలా ఆనందం కలుగుతుందండి. చూడండి ఎలా కనిపిస్తుందో, ఎలా ఉండేటువంటి కడవని చేస్తున్నంతసేపు నాకు చాలా ఆనందం, ఇంకా బాగా చేయాలి, ఇంకా అందంగా చేయాలి, ఎవరు దీనికి పేరు పెట్టకూడదు అనే ఉద్దేశంతో నీట్గా చేస్తూ వెళ్తున్నమాట. చూస్తున్నారా, ఇలా ప్రతి విషయాన్ని ప్రతి ఒక్కరు వచ్చి డయాగ్రామ్ ఎలా చేస్తున్నారు, ఏ విధంగా ఉంది, అసలు కరెక్ట్గా చేస్తున్నారా లేదా అని చూడడం, అందరూ దానికి సంబంధించి సజెషన్లు ఇవ్వడం, ఆ సజెషన్ తీసుకుని జాగ్రత్తగా మార్చుకుని జాగ్రత్తగా చేయడం, ఇలాగా ప్రతి మార్పుని చేర్పులన్నింటినీ మనం జాగ్రత్తగా చూసుకుంటూ చేస్తున్నమాట. చూడండి, అంటే ఫస్ట్ కరెక్షన్స్ అనేవి జాగ్రత్తగా చేసుకున్న తర్వాత, అంటే కలరింగ్ అనేది లైట్గా ఎక్కించిన తర్వాత మిగతాదంతటిని జాగ్రత్తగా చూపించుకుంటాం అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా ప్రతి డయాగ్రామ్లో ఉన్నటువంటి రియాలిటీని బాగా చూసుకుంటూ ఆ డయాగ్రామ్ ద్వారా మనం నీట్గా ఏం చేస్తున్నాం అంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడుకుంటూ ఆ విషయం ఎలా ఉంటుంది, అక్కడ పెయింటింగ్ అనేది జాగ్రత్తగా ఎవరు పిల్లలు ముట్టుకోకుండా జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పడం, ఇవన్నీ చేయడం జరిగింది అనమాట. నెక్స్ట్ అదే స్కిన్ టోన్ కలర్ని తీసుకుని ఇక్కడ గనికమ్మ తల్లి ఉంది కదా, గనికమ్మ తల్లి యొక్క బొమ్మను కూడా గీసానమాట. ఇక్కడ విషయం ఏంటంటే కనుక యువతలు గీస్తున్నప్పుడు అవతల వైపు కింద పెట్టాలంటే కనుక పెయింట్ నేలకు అంటుకుపోవడం కానీ, సంచికి ఏదైనా అంటుకుపోవడం కానీ, ఇలాగా రంగు పాడైపోయే ప్రమాదం ఉందన్నమాట. చూడండి, అలా పాడవకుండా ఉండాలనే ఉద్దేశంతో నేను ఈ పెయింటింగ్ జాగ్రత్తగా తీసుకుని ఆ పెయింటింగ్ జాగ్రత్తగా చూపిస్తున్నా అన్నమాట. చూస్తున్నారా, ఇలా ఆ కలర్స్ని జాగ్రత్తగా చూపిస్తూ సెకండ్ రోజు నాడు వచ్చేటప్పటికి ఈ కలరింగ్ అంతటిని హైలైట్స్ చేస్తున్నమాట. అంటే ఎక్కడైతే మిస్టేక్స్ ఉన్నాయో ఆ మిస్టేక్స్ అన్నింటిని కవర్ చేసుకుంటూ నీట్గా చేస్తున్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా నీట్గా చేసిన తర్వాత ఇక్కడ స్కిన్ టోన్తో సహా మొత్తం అన్నింటినీ జాగ్రత్తగా చూపిస్తూ ఇక్కడ ఉండేటువంటి కలర్స్ని, అక్కడ కనిపిస్తున్నటువంటి స్మైలింగ్ కానీ ప్రతి విషయాన్ని క్లారిటీగా చూపిస్తున్నమాట. ఎందుకంటే కనుక ఇక్కడ డయాగ్రామ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అంటే లాస్ట్లో చూస్తారు మీరు, అంటే కడవ నెత్తి మీద పెట్టుకుని వెళ్తే కనుక ఒక అమ్మవారు నడిచి వస్తున్నట్టుగానే కనిపిస్తుంది అన్నమాట. అటువంటి దృశ్యం కింద కనిపిస్తుంది అన్నమాట. అలాంటి అద్భుతమైనటువంటి అవకాశం అనేది నాకు దేవుడు ఇచ్చినందుకు నేను చాలా ఆనందిస్తున్నానండి. ఎందుకంటే కనుక ఎలాంటి అవకాశం చాలామంది తక్కువగా వస్తుందండి. అలాంటి అవకాశాల్లో నాకు కూడా రావడం చాలా ఆనందం. అంటే ఆస్థాన విద్వాంసులు అంటారు కదండి, అలాగే నేను ప్రతి సంబరానికి నేను ఇక్కడ విద్వాంసులాగే నేను చేయడం. అంటే మూడవ రోజు వచ్చేటప్పటికి ఇలా పూర్తి చేశానండి. చూడండి, అంటే మిగతా అన్ని అయ్యేటప్పటికి వీడియో పెద్దదైపోతుంది అనే ఉద్దేశంతో చాలా మటుకు చేసి చేస్తున్నమాట. చూడండి, ఇలా నీట్గా డెకరేట్ చేసి నీట్గా చిమ్కీలు కానీ ఆ కలర్స్ కానీ జాగ్రత్తగా చేసిన తర్వాత ఈ కలర్స్తో పాటు నీట్గా చూపించాను అనమాట. చూడండి, ఈ కళ్ళు అనేవి లాస్ట్ అంటే sambaram ముందు రోజు కానీ ఆ రోజు కానీ పెట్టడం జరిగింది. చూసారు, ఇందాక ఉన్నటువంటి నాలుకతో సహా మొత్తం అన్ని సెట్ చేయడం జరిగిందండి. ఇక్కడ ఉండేటువంటి కలర్స్ కానీ అన్నింటినీ జాగ్రత్తగా చూపించానండి. ఇలా చూపించిన తర్వాత నెక్స్ట్ డే వచ్చేటప్పటికి కళ్ళు పెట్టిన తర్వాత satta Amma talli gudi ఎదురుకుండా ఒక పందిరి వేయడం జరిగిందండి. ఆ పందిరిలో ఈ బొమ్మ గీయడం జరిగిందండి. ఇక్కడ నేను, అలాగే మా అన్నయ్య గారు అయినటువంటి రంగారావు గారు, అలాగే మా మావయ్య అయినటువంటి గంగాధరరావు గారు, అలాగే మిగిలిన వాళ్ళు అందరూ అక్కడ ఉండేటువంటి యువ సైన్యంతో కలిపి ఇక్కడ సత్తెమ్మ తల్లి యొక్క బొమ్మని అందంగా చిత్రించడం జరిగిందండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి బొమ్మ చాలాసేపు అంటే స్కెచింగ్ తీసుకోవడానికి ఎన్ని మెథడ్స్ తీసుకోవాలి, ఈ బొమ్మ అనేది ఈ సంవత్సరం ఏంటంటే కనుక పెద్దగా అంటే ఏ సంవత్సరం గీయనట్టుగా పెద్దగా గీయాలనే ఉద్దేశంతో YVS Arts అని కూడా రాయడం జరిగిందండి. చూడండి, అలాగా పెద్దగా గీసినటువంటి చిత్రం అండి. ఇది మార్నింగ్ 10 గంటలకు మొదలు పెడితే కనుక మధ్యాహ్నం 1 2 గంటల వరకు అలా చిత్రిస్తూనే ఉన్నామండి. ఎందుకంటే కనుక మేము నిరంతరం అలా చేసిన తర్వాత మొత్తం అంతా అయిన తర్వాత కొబ్బరికాయ కొట్టి అక్కడ నిమ్మకాయ కోసిన తర్వాత కొబ్బరికాయ కొట్టి బయటికి రావడం జరిగిందండి. కారణం ఏంటంటే అమ్మవారి విగ్రహం చేసిన తర్వాత అక్కడ దండం పెట్టుకుని రావడం అనేది సాంప్రదాయంగా ఉందండి. అలాంటి సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నట్టుగా అక్కడ కొబ్బరికాయని కొట్టి జాగ్రత్తగా నేను బయటకు వచ్చేసానండి. చూడండి, అక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమం కానీ, అంటే అప్పటి వరకు జనాలు తక్కువ మంది కనిపిస్తారు, కానీ 2:30 3 అయ్యేటప్పటికి జనాలు అందరూ రావడం జరుగుతుందండి. కారణం ఏంటంటే ఇక్కడ నేను గీసినటువంటి చిత్రం, ఇక్కడ చిత్రించినటువంటి చిత్రం అనేది అందరికీ నచ్చడం, అలాగే నేను ఇంకా ముందు నుంచి ఈ అవుట్ స్కెచ్ ఎలా వేసాను, అవుట్లైన్ ఎలా వేసాను, ఏ విధంగా చేశాను అనే విషయాన్ని జాగ్రత్తగా స్టెప్ బై స్టెప్ నీట్గా తీద్దాం అనుకున్నానండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి పిల్లవాళ్ళు కానీ, ఇక్కడ ఉన్నటువంటి కుర్రోళ్ళు కానీ అందరూ కలిపి జాగ్రత్తగా చేయడం జరిగిందండి. అలాగే ఇక్కడ అయినటువంటి కార్యక్రమంలో అంటే ప్రతి విషయాన్ని క్లారిటీగా చెప్పాలంటే కనుక ఈ ఇక్కడ ఉండేటువంటి సత్యం తల్లి సంబరంలో ఈ బొమ్మ దగ్గర జోలపాట అనేది ఉంటుందండి. అంటే ఒక మేకపోతుని జోలపాట చేసి ఇక్కడ బలవడం జరుగుతుందన్నమాట. అటువంటి ఏమీ లేకుండా కనిపించకుండా జాగ్రత్తగా కొన్ని విషయాలు నాకు కెమెరాకి చిక్కినటువంటి విషయాన్ని జాగ్రత్తగా చిత్రించి, అంటే వీడియోని తీసి దాన్ని జాగ్రత్తగా చిత్రించాను. చూడండి, నేను ఒక్కనే కనిపించే విధంగా జాగ్రత్తగా వీడియో తీసుకోవాలి, అది కూడా నాకు సంబంధించి ఒక వీడియో అయినా లేదనే ఉద్దేశంతో కొన్ని ఫొటోస్ తీయించుకుని జాగ్రత్తగా ఎలా చిత్రించుకుని జాగ్రత్త చేశాను అనమాట. చూడండి, ఇక్కడ నుండి సత్యం తల్లి ఈ sambaram అనేది ఎంత ఘనంగా జరుగుతుందో, ఎలా ఉంటుందో అనే విషయాన్ని ఈ బొమ్మ చూస్తేనే మీకు అర్థమవుతుంది. అలాంటి sambaram అనేది ఎలా ఉంది, ఏ విధంగా ఉందని ఒక్కసారి చూద్దామండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి అమ్మవారి యొక్క విగ్రహాన్ని చూసిన తర్వాత అక్కడ ఉండేటువంటి డప్పులు కానీ తీన్మారు కానీ అవన్నీ చూడవచ్చు అన్నమాట. చూడండి, ఇక్కడ ఉండేటువంటి sambaram అనేది ఇక్కడ స్టార్ట్ అవుతుంది అన్నమాట. ఎలా కనిపిస్తున్నటువంటి ఈ మూడు నేత్రాలతో, అంటే కోడిగుడ్లతో పెట్టినటువంటి నేత్రాలండి ఇవి. ఈ కోడిగుడ్ల మీద కాటికి రాసి దాన్ని జాగ్రత్తగా పెట్టడం జరిగిందన్నమాట. అలాగే ఇక్కడ కనిపిస్తున్నటువంటి బొమ్మ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. చూడండి, ఆ లోపల ఉండేటువంటి విగ్రహం అనేది, విగ్రహం దగ్గర నేను కడవ మీద చిత్రించినటువంటి బొమ్మ అనేది ఎలా ఉంది ఒకసారి చూడండి. ఇక్కడ నా టైటిల్ కానీ, అంటే YVS Arts అని కానీ, అలాగే బొమ్మ అనేది ఎలా కనిపిస్తుంది, అలాగే అమ్మవారి దగ్గర ఉన్నటువంటి కడవ అనేది ఎలా కనిపిస్తుందో ఒక్కసారి చూడండి. చూస్తున్నారా, ఈ అమ్మవారి కాలు దగ్గర పెట్టడం జరిగిందన్నమాట. ఈ కడవని ఇక్కడి నుంచి తీసుకుని ఆ పందిట్లోకి తీసుకొస్తారన్నమాట. ఈ సందర్భం అనేది మరి కొద్దిసేపట్లో జరుగుతుందండి. ఆ సందర్భం నుంచి అమ్మవారు ఊరేగింపు కానీ, అక్కడ జరిగేటువంటి సందర్భం కానీ, భక్తులు కానీ, ఆడపడుచులు కానీ, అలాగే ఊరు గ్రామ పెద్దలు కానీ, అలాగే ఇక్కడ ఉండేటువంటి పెద్ద పెద్ద వాళ్ళు కానీ అందరూ మొత్తం అందరూ వచ్చి అమ్మవారి దగ్గర పూజలు చేయడం జరుగుతుందండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి గున్నేపల్లి సత్తమ్మ సత్తెమ్మ తల్లి గుడి దగ్గర ప్రతి సంవత్సరం ఎలా జరుగుతుందో అలాగే ఈ తూర్పాలెంలో ఉన్నటువంటి సత్తెమ్మ తల్లి గుడి దగ్గర కూడా ఈ sambaram అనేది 2 సంవత్సరాలకు ఒకసారి అత్యంత వైభవంగా జరుగుతుందండి. అంటే ఎవరైనా మొక్కుబడులు అయి ఉంటే కనుక ప్రతి సంవత్సరమే కాకుండా ఏ రోజైనా సరే వాళ్ళ మొక్కుబడులు తీర్చుకుంటూ ఉంటారండి. అలాగే sambaram రోజునాడైతే ఎక్కువ మంది వాళ్ళ యొక్క ఏటపోతులు కానీ లేదా కోళ్ళను కానీ ఇవన్నీ మొక్కులుగా తీర్చుకుంటూ ఉంటారు. అలాగే వాళ్ళకి సంబంధించిన ప్రతి కోరికలను తీరుస్తున్నట్టు అమ్మవారి యొక్క బొమ్మని చూడడానికి చుట్టుపక్కల ఉండేటువంటి జనాలందరూ నిండడం జరిగిందండి. అందులోకి నేను వేసినట్టు బొమ్మ ఎలా ఉందో చూడడానికి చుట్టుపక్కల కనిపిస్తున్నటువంటి ఈ పందిరి చుట్టూరు, అంటే లోపల వేసినటువంటి పందిరి చుట్టూరు ఎలా కనిపిస్తున్నారో ఒక్కసారి చూడండి. ఈ జనాలందరూ చూస్తున్నటువంటి ఈ బొమ్మ చూడడం, ఎంతమంది చూడడానికి వచ్చారా నేను వేసినటువంటి చిత్రం అని చాలా ఆనందం కలిగిందండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి జనం అందరూ ఈ చిత్రాన్ని చూడడానికి వచ్చిన వాళ్ళే అండి. ఇక్కడ ఉండేటువంటి sambaram యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కనుక ఇక్కడ భక్తులందరూ ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమం ఎలా ఉంటుంది, ఈ sambaram అనేది ఎలా ఉంటుంది, లోపల జరిగేటువంటి తదంగం అంతా ఎలా కనిపిస్తుంది అనే విషయాన్ని జాగ్రత్తగా చూస్తారండి. లోపలికి వచ్చేటువంటి గణాచారులు కానీ, అలాగే పంబరోలు కానీ, అలాగే మిగతా జనాలందరూ ఈ దృశ్యాన్ని చూస్తూ ఉన్నారన్నమాట. అయితే ఇక్కడ జనం ఎక్కువైపోవడంతో జనాలందరినీ బయటికి రప్పించడం జరిగిందండి. చూడండి, మ్యాక్సిమం బయటికి రమ్మన్నా సరే జనం రాలేని పరిస్థితిలో ఉన్నారండి. కారణం ఏంటంటే కనుక ఇక్కడ ఉండేటువంటి దృశ్యాన్ని చూడాలి, ఆ దృశ్యం ఎలా ఉంటుంది, ఏ విధంగా కనిపిస్తుంది అనే విషయం చూడడానికి అందరూ వస్తున్నారన్నమాట. అలాగే ఇక్కడ ఈ తదంగం అంతా పంబరోళ్ళ చేతుల్లోని, అక్కడ ఘనాచార్యుల చేతుల్లోని జరుగుతుందండి. చూడండి, ఇక్కడ వేస్తున్న బొమ్మ మీదే చెయ్యాలన్నమాట ఆ తదంగం. ప్రతి సంవత్సరం సాంప్రదాయంగా వస్తున్నటువంటి ఇది ఒక ఆచారం అండి. ఇక్కడ సత్తెమ్మ తల్లి గుడి దగ్గర జరిగేటువంటి ఆచారం అన్నమాట. వీళ్ళు ఇక్కడ ఉండేటువంటి పంబరవాళ్ళ చేతుల మీద కానీ జరుగుతుంది అన్నమాట. ఇక్కడ జనాలందరినీ అడ్జస్ట్ చేయడం కానీ బయటకు పంపడానికి కానీ ప్రయత్నిస్తున్నారు. అయినా సరే జనాలు బయటికి రాకపోవడంతో తర్వాత అందరినీ, అంటే చిన్నపిల్లల్ని లోపల ఉంచకుండా బయటికి పంపడం జరుగుతుందండి. ఇక్కడ ఘనాచార్యులు చూడండి, వారు లోపలికి రావడం, అలాగే ఈ చుట్టుపక్కల కనిపిస్తున్నటువంటి జనాలందరూ ఆసక్తిగా చూడడం, అలాగే అమ్మవారి యొక్క విగ్రహం ఎలా ఉంది, అక్కడ కనిపించే కళ అనేది ఎలా కనిపిస్తుంది, ఇక్కడ లోపల ఏం జరుగుతుంది అనే విషయాన్ని చూడడానికి వచ్చారన్నమాట. అలాగే కొంతమంది కెమెరాలు, పెద్ద పెద్ద కెమెరాలు వేసుకొచ్చారండి. అంటే నాలాంటి చిన్నవాళ్ళు ఈ సెల్ ఫోన్ని కెమెరాగా వాడి జాగ్రత్తగా తీయడం జరిగిందన్నమాట. చూడండి, ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళందరూ ఏంటంటే కనుక ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాన్ని చూడాలి, ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ఉండేటువంటి కార్యక్రమం చూసి వెళ్ళాలి అనే ఉద్దేశంతో రావడం జరిగిందన్నమాట. ఈ కార్యక్రమం రావడంతో ఇక్కడ ఉండేటువంటి జనాల్ని కంట్రోల్ చేయడం అనేది చాలా కష్టంగా ఉంది. చూస్తున్నారా, ఆ చుట్టుపక్కల కానీ బయటికి వెళ్దామని ప్రయత్నిస్తే కనుక అసలు బయటికి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నమాట. అలాగే ఇక్కడ ఉండేటువంటి జనాల్ని చాలా కంట్రోల్ చేస్తున్నారు. అయినా సరే ఇక్కడ ఉండేటువంటి ఆడపడుచులు కానీ, అక్కడ కనిపించేటువంటి లోపల ఇచ్చేటువంటి వాయినాలు కానీ అన్నిటిని రెడీ చేసుకుని వచ్చారన్నమాట. అలాగే ఈ జనాలకి చాలా మంది ఇక్కడ ఉండే భక్తులందరూని తమ మొక్కుబడులతో పాటు ఇక్కడ జరిగేటువంటి దృశ్యాన్ని చూసి ఆనందించడం కోసం, అలాగే ఈ sambaram దగ్గర ఒక 3000 మంది జనం దాకా ఉంటారండి. మ్యాక్సిమం చెప్పాలంటే అంతమంది జనం అందరూ వచ్చి కూర్చుని వెళ్తూ ఉంటారన్నమాట. అలాంటి జనాలందరినీ చూస్తూనే ఉంటారండి. చూడండి ఎలా కనిపిస్తున్నారు, ఎలా కనిపిస్తున్నట్టు జనాలందరూ వచ్చి కూర్చుని వెళ్ళడం, అలాగే ఇక్కడ కనిపిస్తున్న ఘనాచార్యులు అందరూ పక్కన పంపడం జరుగుతుందన్నమాట. మరి కొద్ది క్షణాల్లో నేను వేసినటువంటి చిత్రం అదేనండి, మనం కడవ మీద చిత్రించినటువంటి చిత్రం అనేది బయటకు వస్తుందండి. అది తీసుకుని వస్తున్నారు. అంటే ఆ అమ్మవారి కాళ్ళ దగ్గర ఉన్నటువంటి తీసుకుని ఆ చిత్రాన్ని తీసుకుని ఈ లోపలికి తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగిందన్నమాట. ఆ కడవను తీసుకొచ్చిన సందర్భంలోనే మనం వేసిన చిత్రం యొక్క గొప్పతనం ఏంటి అనేది నాకు అర్థమైందండి. అంటే చాలామంది చిత్రాన్ని చూసి చాలా బాగుంది, బాగా చిత్రించారు అని అడుగుతున్నారు. అదే ఆ చిత్రించిన వ్యక్తి ఎవరో అని అడుగుతూ ఉన్నారన్నమాట. చిత్రించింది నేనేనండి. అటువంటి చిత్రాన్ని జాగ్రత్తగా చూసిన తర్వాత ఇక్కడ ఉండేటువంటి ఘనాసార్లు అందరూ కూర్చోబెట్టి అందరినీ పక్కకు తప్పించడం కానీ, అడ్డు లేకుండా చూడడం కానీ అన్నీ చేయడం జరిగిందన్నమాట. చూడండి, లోపలికి వెళ్ళి అక్కడ ఉండే కడవని తీసుకొస్తున్నారు అనమాట. ఆ కడవని జాగ్రత్తగా తీసుకొస్తున్నారండి. ఇక్కడ ఉండేటువంటి బొమ్మ ఇంత అందంగా వేసిన బొమ్మ మీద అందరూ తొక్కుతున్నారు ఏంటండి అనొచ్చు. అంటే లాస్ట్కి వచ్చేటప్పటికి ఇక్కడ బొమ్మ అనేది ఉండదండి. ఎందుకంటే దీని మీద పూజలు కానీ, కడవ మీద చేసేటువంటి పూజలు కానీ, జోలపాట కానీ అన్నీ చేసేటప్పటికి ఇక్కడ జరిగేటువంటి సంఘటన వల్ల ఏమవుతుందంటే కనుక ఆ బొమ్మ కూడా చెడిపోయే ప్రమాదం ఉందన్నమాట. అంటే చెరిగిపోతుందండి. అలాంటి సందర్భం మీద ఇక్కడ జరిగేటువంటి ప్రతి దృశ్యాన్ని జాగ్రత్తగా అలా చూస్తూనే ఉండాలన్నమాట మనం. చూడండి ఎలా కనిపిస్తుందో, ఇక్కడ జనాలు కానీ వాళ్ళకి సంబంధించిన ప్రతి విషయాన్ని చూస్తున్నారు. అక్కడ ఉండే కడవ అనేది వస్తుంది చూస్తున్నారా, ఇక్కడ తీసుకుని వస్తున్నటువంటి కడవ అనేది ఎలా కనిపిస్తుందో ఒకసారి చూడండి. పంబరవాళ్ళు వచ్చి వాళ్ళ డప్పులతో జాగ్రత్తగా కొడుతూ లోపలికి తీసుకొస్తున్నారండి. చూస్తున్నారా, ఇక్కడ కనిపిస్తున్నటువంటి దృశ్యాన్ని, ఇక్కడ కడవ అనేది నేను చిత్రించినటువంటి మహాఘట్టం అని చెప్పుకోవాలన్నమాట. ఇది నా జీవితంలో మర్చిపోవాలంటే అదృష్టంగా భావించేటువంటి అద్భుతమైన ఘట్టం అండి. చూడండి, ఇక్కడ ఉండేటువంటి జనాలందరూ తీసుకుని వచ్చి ఇక్కడ తీసుకొచ్చి కడవ మీద పెడుతూ ఉంటారన్నమాట. చూస్తున్నారా, ఇలా ఈ కడవ మీద తీసుకొచ్చి పెట్టిన తర్వాత ఈ కడవను తీసుకొచ్చి ఇక్కడ పెట్టి తర్వాత ఆ కడవ మీద పూజలు చేసి అన్ని తీసుకుని వెళ్తూ ఉంటారన్నమాట. అటువంటి సందర్భంలోనే ఈ కడవ అనేది దీని యొక్క ప్రాముఖ్యత అనేది పెరుగుతుందన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుంది ఇక్కడ ఉండేటువంటి జనాలు, ఇక్కడ చుట్టుపక్కల ఉండేటువంటి సందర్భం కానీ, ఇక్కడ లోపల ఉండేటువంటి పూజలు కానీ ఇవన్నీ పట్టుకోవడం కూడా జరుగుతుందన్నమాట. చూస్తున్నారా, ఇక్కడ చాలా మంది జనాలందరూ గుంపు కూడిపోయి లోపలికి వచ్చేసి తొక్కేయడం కానీ, ఇలా చేయడం కానీ, గెంటుకోవడం కానీ జరుగుతుందన్నమాట. ఇలా జరుగుతున్న సందర్భంలో ఇక్కడ పొగతో పాటు అంటే సాంబ్రాణి వేస్తూ ఇక్కడ పూజలు చేస్తున్నారండి. అంటే కొన్ని దృశ్యాలు మనకి కళ్ళకి కనిపించకుండా పోతున్నాయండి. చూస్తున్నారా, ఎందుకంటే కారణం ఏంటంటే కనుక ఇక్కడ ఉండే డయాగ్రామ్ అంటే కనిపిస్తున్న డయాగ్రామ్స్ కానీ ఇవన్నీ మనుషులందరూ తొక్కేస్తున్నారు అనమాట. ఇక్కడ కనిపించే తొక్కేస్తున్నా సరే అక్కడ ఉండే జరిగే కార్యక్రమం అంటే నేను వేసిన బొమ్మ అనేది ఎలా కనిపిస్తుంది, ఏ విధంగా ఉంది అనే విషయాన్ని జాగ్రత్తగా చూపిస్తుంది అన్నమాట. చూడండి, ఇక్కడ ఉండేటువంటి సందర్భం అనేది ఎలా కనిపిస్తుందో ఒక్కసారి ఈ వీడియో రూపంలో చూడండి. ఇక్కడ చూసారండి, నేను వేసినటువంటి చిత్రం అనేది నాకు ఈ సందర్భంలో చాలా ఆనందం కలిగించింది అనమాట. తర్వాత నెత్తి మీద తీసుకెళ్ళడం కానీ, ఇక్కడ అమ్మవార్లు పూనడం కానీ, అలాగే ఇక్కడ పెద్దమ్మ తల్లి పట్టుకోవడం కానీ, ఘనాసార్లు పట్టుకుని అక్కడ బొట్టు పెట్టడం కానీ ఇవన్నీ చేయడం జరుగుతుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ పంబర వాళ్ళు కొట్టేటువంటి డప్పుకి కొంతమంది మీద అమ్మవారు పూనుతూ ఉంటారంటారు కదండి, అటువంటి సందర్భం కూడా జరుగుతుంది అన్నమాట. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి శక్తి యాసాలు అంటే కాళికాదేవి యాసాలు కానీ, తీన్మార్ కానీ మొత్తం అన్ని కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఇక్కడ కనిపిస్తున్న దృశ్యం ఏంటంటే కనుక నేను చాలా సేపు నుంచి చెప్తున్నాను కదా, అత్యంత ముఖ్యమైనటువంటి సందర్భం ఏంటంటే కనుక ఇదేనండి. ఏంటంటే కనుక మనం వేసినట్టు కడవని తీసుకొస్తున్న వ్యక్తికి చీరలను ఎలా వేసుకుంటూ లైన్లు వేసుకుంటూ జాగ్రత్తగా వెళ్తారండి. ఇలా వేసుకున్న దాని మీద తీసుకుని వస్తూ ఉంటారన్నమాట. జనాలు చూడండి, దాని ముందు అలాగే అమ్మవారి దగ్గరికి ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి చోటకి తీసుకెళ్ళి అత్తవారి ఇంటి దగ్గర విడిచిపెట్టి వస్తారండి. తర్వాత నెక్స్ట్ డే తీసుకురావడం జరుగుతుందన్నమాట. ఇక్కడ చూడండి, పంపర వాళ్ళ చేతిలో ఉన్నటువంటి చేటపాప కానీ, అలాగే ఇక్కడ తీసుకున్నటువంటి యాసాలు కానీ ఇవన్నీ మొత్తం కనిపిస్తుంటాయి అన్నమాట. ఇక్కడ కనిపిస్తున్న దృశ్యాలన్నీ ఇవే అండి, అద్భుతమైన దృశ్యాలుగా చెప్పవచ్చు అన్నమాట. అలాగే ఇక్కడ సంఘటనలు అంటే ఇక్కడ పువ్వులు కానీ ఇవన్నీ జల్లుకుంటూ జాగ్రత్తగా వెళ్తుంటారు అన్నమాట. ఇది 10 కిలోమీటర్లు 15 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ప్లేస్కి వెళ్ళేటప్పుడు కాలి నడకనే తీసుకెళ్తారండి. అంటే ఏ వాహనం నడపకుండా ఇక్కడ ఏంటంటే కాలి నడకనే అందరూ నడుచుకుంటూ వెళ్తారన్నమాట. చూడండి, ఇలాంటి సందర్భాన్ని మీ అందరికీ చూపించాలి. అయితే ఆ సందర్భం ఇక్కడ కనిపిస్తున్నటువంటి చిత్రం చూస్తున్నారా? ఇక్కడ కనిపిస్తున్నటువంటి అత్యంత ముఖ్యమైనటువంటి దృశ్యంగా చెప్పవచ్చు అన్నమాట. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి సందర్భం అక్కడ అమ్మవారు యొక్క కడవని తీసుకొస్తున్నారు. ఆ తీసుకొచ్చేది కూడా మా బావగారు అయినటువంటి అరుణకృష్ణ వాసు అండి, వాసు అని పిలుస్తారు అనమాట. అంటే ఇక్కడ ఘనాసారిగా ఉండకపోయినా అక్కడ ఉండేటువంటి అమ్మవారి యొక్క కడవని మోసేటువంటి అదృష్టాన్ని పొందినటువంటి వ్యక్తిలో ఒక అతనిగా చెప్పుకోవచ్చు అన్నమాట. ఆ కడవను మోయడం కూడా చాలా కష్టంగానే చెప్తారన్నమాట చాలా మంది. అలా కడవని మోసుకుంటూ జాగ్రత్తగా వెళ్తున్నారు అన్నమాట. చుట్టూని ఉన్నటువంటి బొమ్మలు, ఆ వెనకాల కనిపిస్తున్నటువంటి బొమ్మ చూడండి, పెద్దట్లమ్మ తల్లి ఎలా కనిపిస్తుందో, అలాగే ఇక్కడ ఉండే సందర్భాన్ని ప్రతి విషయాన్ని వీడియో రూపంలో చూపిస్తుంది అన్నమాట. ఇక్కడ ఉండేటువంటి చుట్టుపక్కల అంటే వాళ్ళ మొక్కులు ఇవ్వడానికి కానీ, అలాగే చేటపాపలో డబ్బులు వేసి దండం పెట్టుకోవడం కానీ ఇలా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ కనిపిస్తున్న జనాలందరూ అంటే జనాలందరూ వస్తూ వెళ్తూ ఉన్నారన్నమాట. ఇక్కడ కనిపిస్తున్న దృశ్యం చూస్తున్నారా, అమ్మవారిని తీసుకొస్తున్న దృశ్యం కానీ, అక్కడ కనిపిస్తున్నటువంటి పువ్వులు వేసుకుని వెళ్ళడం కానీ, ఆ చీరల్ని తొక్కకుండా మిగతా వాళ్ళందరూ పక్క తప్పుకోవడం కానీ, ఇవన్నిటిని జాగ్రత్తగా చూసుకుంటూ అత్యంత వైభవంగా జరుగుతున్నటువంటి అద్భుతమైన దృశ్యం అండి. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ మా తాతగారి ఇల్లు అయినటువంటి ముత్యాల పుల్లయ్య నాయుడు గారు రవణముల యొక్క ఇల్లు అండి. అంటే ముత్యాల పుల్లయ్య నాయుడు గారి ఇంటి దగ్గరలోకి వచ్చేటప్పుడు ఇక్కడ ఆపి ఏం చేస్తారంటే కొద్ది సెలవు తాగడానికి కొద్ది చల్లటి నీళ్ళని తాగించి పంపుతారండి. మజ్జిగ నీళ్ళు కానీ చల్లటి నీళ్ళు కానీ ఇచ్చి పంపుతారండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ కడవని తీసుకుని ఎక్కడంటే ఒక 15 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కరవాకు దగ్గరలో, అంటే గొల్లపాలెం కరవాకు దగ్గరలో ఉన్నటువంటి సత్తమ్మ తల్లి తాడి దగ్గర తీసుకెళ్తారన్నమాట. ఆ తాడి దగ్గర తీసుకెళ్ళి అక్కడ తీసుకొస్తారు. నెక్స్ట్ మరుసటి రోజు వచ్చేటప్పటికి ఆ సత్తమ్మ తల్లిని ఘనసార్ల రూపంలో తీసుకొచ్చేస్తారండి. చూడండి, ఆడున్న కడవని ఆ రోజే అక్కడ తీసుకెళ్ళి వచ్చిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళు ఎవరొకరు భక్తులు ఎంతో కొంతకు తీసుకోవడం జరుగుతుంది అన్నమాట. చూస్తున్నారా, ఈ సత్తమ్మ తల్లిని ఇక్కడ డప్పులతోని సంబరంతో అక్కడ సాంబ్రాన్ని వేసుకుంటూ జాగ్రత్తగా సత్తమ్మ తల్లిని ఘనాసార్లు అందరూ తీసుకుని రావడం జరుగుతుంది అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా ఈ అద్భుతమైన దృశ్యంతో ఇక్కడ ఉండేటువంటి సత్తమ్మ తల్లి sambaram అనేది మన తూర్పాలంలో ఉన్నటువంటి సత్తమ్మ తల్లి గనకమ్మ తల్లిల sambaram అనేది ఎంత అద్భుతంగా జరుగుతుందో చూసారనుకుంటున్నానండి. ఇంత అదృష్టమైనటువంటి దృశ్యాన్ని చిత్రించినటువంటి అవకాశం ఇచ్చినటువంటి ఈ సత్తమ్మ తల్లికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామాట. ఎందుకంటే కనుక దేవుడి యొక్క కృప అనేది లేకపోతే కనుక మనం ఏమీ చేయలేమండి. అటువంటి సత్తమ్మ తల్లి యొక్క ఆశీస్సులతో అందరికీ మంచి జరగాలని, అలాగే అమ్మవారి యొక్క కృప ప్రతి ఒక్కరికి కలగాలని, అలాగే సత్తమ్మ తల్లి గనికమ్మ తల్లుల యొక్క విగ్రహాన్ని చూపించడం కూడా జరిగిందండి. చూస్తున్నారా, అక్కడ ఉండేటువంటి అమ్మవారు ఎలా ఉంటారు, ఏ విధంగా కనిపిస్తారు అనే విషయాన్ని జాగ్రత్తగా చూపిస్తూ ఈ సంబరంలో నాకు కనిపించినటువంటి చిత్రాలన్నింటినీ చిత్రిస్తూ మీ ముందుకు తీసుకొచ్చాను అనమాట. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే ఈ వీడియోని మీకు తెలిసిన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే ఈ వీడియోతో పాటు నేను డ్రాయింగ్స్ కూడా వేస్తుంటానండి. ఆ drawing వీడియోలు కూడా మీకు సమ్మర్లో ఉపయోగపడడం కానీ, మ్యాగీ drawing నేర్చుకునే వాళ్ళందరికీ ఉపయోగపడడానికి కానీ బాగా ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. అలాగే ఇటువంటి వీడియోలు తీసి మీ ముందుకు తీసుకురావడానికి ఎంతో కొంత ప్రయత్నిస్తానండి. అందరికీ మంచి జరగాలని ఆశిస్తున్నాను. Thank you so much. ఇట్లు మీ YVS.